అందరికీ నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. మనతో స్టూడియోలో షణ్ముఖ్ గారు ఉన్నారు. నమస్తే షణ్ముఖ్ గారు.
నమస్తే అండి.
ys vivekananda reddy గారి హత్య కేసు మనం ఒకసారి పరిశీలించి చూస్తే ఆయన కేసులో ఎవరైతే ప్రత్యక్ష సాక్షులుగాను లేదా ముద్దాయిలుగా ఉన్నారో వాళ్ళు ఒకరికొకరు చనిపోతూ ఉండడం జరుగుతుంది. నిన్నటికి నిన్న ఆ కేసులో ys vivekananda reddy గారి వాచ్మెన్ ఎవరైతే ఉన్నారో గంగన్న, ఆయన కూడా చనిపోవడం జరిగింది. అసలు ఈ కేసులో ఇన్వాల్వ్ అయిన వారి మరణాన్ని మీరు ఏ విధంగా చూస్తారండి?
ముందుగా వాచ్మెన్ పేరు వచ్చేసి రంగన్న అండి.
Okay
so ముందుగా మనం ఈ వివేకానంద రెడ్డి గారి ఇంటి దగ్గర పనిచేస్తున్నటువంటి వాచ్మెన్ ఎవరైతే రంగన్న ఉన్నారో మరణించారో, నిన్న అనారోగ్యంతో కొద్దిగా మరణించారని చెప్పేసి పేపర్లో రావడం జరిగింది. దానికంటే ముందు మనము ప్రజలకు అర్థమయ్యే విధంగా ఒక ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం ఉంది. గతంలో పరిటాల రవీంద్ర గారి హత్య కేసులో జరిగినటువంటి ముద్దాయిలు ఏదైతే మరణించారో వారి తీరును ఈరోజు వివేకానంద రెడ్డి గారి యొక్క కేసులో ఎవరైతే ఉన్నారో వారు ఒక్కొక్కరిగా మరణించే తీరు ప్రజలకు అర్థమయ్యే విధంగా చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నిజంగా పోలీసుల క్రిమినల్ టర్మినాలజీలో కటౌట్ మర్డర్ అనే ఒక పదం వాడతారండి.
okay
ఈ కటౌట్ మర్డర్ అని ఎందుకు వాడతారు అంటే, ఫర్ ఎగ్జాంపుల్గా ఉదాహరణగా ఏ నుంచి జెడ్ వరకు ఉన్నాయనుకోండి వ్యక్తులు. ఈ ఏ అనే వ్యక్తి సుఫారీ ఇస్తాడు, ప్లాన్ వేస్తాడు, బీకి చెప్తాడు, బి వెళ్ళేసి ఏ డీకో ఈకో చెప్తాడు ఫలానోళ్ళని ఇట్లా. సరే, ఈ డి వాళ్ళు ఏం చేస్తారంటే మేము ఇరుక్కుంటాం కదా ఏ పొద్దైనా అని చెప్పేసి ఈ డి వాళ్ళు ఏ ఎఫ్కో ఇంకో లెటర్కు ఇచ్చేస్తారు.
okay
nothing but వ్యక్తులు. ఇచ్చిన తర్వాత వన్ ఫైన్ డే వైజెడ్ అనే వ్యక్తిని చంపేస్తారు. అంటే ఏ అనే వ్యక్తి దగ్గర నుంచి స్టార్ట్ అయింది, చంపాల్సిన వ్యక్తి వైజెడ్ అనుకుంటే వైజెడ్ వ్యక్తులను చంపేశారు.
okay okay
so ఇప్పుడు ప్లాన్ డిజైన్ రూపకల్పన చేసిన వ్యక్తి సేఫ్ ప్లేస్.
okay.
ఇప్పుడు బి నుంచి వెళ్ళింది, బి నుంచి డికి, ఈకి వెళ్ళింది, ఈ నుంచి ఎఫ్కి వెళ్ళింది. ఇట్లా మధ్యలో ఉన్నటువంటి ఇది ఒక చైన్ లింక్.
ఈ మధ్యలో ఈ చైన్ కూడా సిడిని ఎత్తేస్తే సరిపోతుంది.
నేను ఇక్కడికి వస్తున్నా. ఇప్పుడు ఇది ఒక చైన్ లింక్.
ఓకే.
ఇప్పుడు ఏమవుతుంది, బి అనే వ్యక్తి ఇచ్చాడు కదా డీకో ఈకో, ఈ డిఈలో ఏ డీనో ఈనో ఒకరి లేపేస్తారు. లేపేస్తే అక్కడికి ఇంకా విచారణ ఒక సంవత్సరమో రెండేళ్ళు వాయిదా. ఇప్పుడు మళ్ళీ ఏమవుతుంది, ఈ డి వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు తెలివైన వాళ్ళు కాబట్టి సరే మనం ఎందుకు ఇరుక్కోవాలా, మనం ఇంకోరికి ఇస్తే పోయే కదా, తక్కువలో బడ్జెట్లో చేసే వాళ్ళు ఉంటారు కదా అని చెప్పేసి సమ్ ఏదో ఎఫ్ఓ ఇంకోటో ఇంకో వాళ్ళకి ఇస్తారు.
అవును అవును.
ఇచ్చిన తర్వాత ఏం చేస్తారంటే అక్కడ ఉండే ఇద్దరు లెటర్లో ఒకరు లేపేస్తారు. ఇప్పుడు ఏమైతుంది, అక్కడ మళ్ళీ ఒక సంవత్సరమో రెండేళ్ళు మూడేళ్ళు వాయిదా. ఈ లెక్క ప్రకారం చూసుకుంటే పరిటాల రవీంద్ర గారి యొక్క హత్య కేసులో ఉన్నటువంటి ముద్దాయిలు ఒక్కొక్కరుగా చనిపోవడం అనేది అందరం చూసాము. ఇప్పుడు వివేకానంద రెడ్డి గారి కేసులో ఎవరైతే ఉన్నారో ముద్దాయిలుగా వారు ఒక్కొక్కరుగా చనిపోవడం చూస్తా ఉన్నాం. ఇప్పుడు మీరేమంటున్నారు, వాచ్మెన్ రంగన్న అనారోగ్య కారణంగా చనిపోయారని చెప్పేసి వార్త వచ్చింది, మరి ఏంది పరిస్థితి అంటున్నారు. నేను అదే అంటున్నా, కటౌట్ మర్డర్ అనేది పోలీసులు క్రిమినల్ టర్మినాలజీలో నాకు తెలిసి లా బుక్, సిఆర్పిసి, గతంలో సిఆర్పిసి ఐపీసీ సెక్షన్లు, ఇప్పుడు బిఎన్ఎస్ బిఎన్ఎస్ఎస్ చట్టాలు బాగా అవపోసన పట్టేశారండి. చట్టాలు ఉన్నటువంటి లోపాలు ముసుగులు బ్రహ్మాండంగా వీళ్ళు అవపోసన పట్టారు. పోలీసుల కంటే ఎక్కువ వీళ్ళే చదివారు. అదేవిధంగా న్యాయవాదుల కంటే న్యాయాన్ని ఎట్లా వాడుకోవచ్చు మనం అని చెప్పేసి కూడా వీళ్ళే ఎక్కువ చదివారు.
మరి కాకపోతే 2011-12లో పెట్టినటువంటి సిబిఐ ఈడీ కేసులు ఈ రోజుకి తేలలేదు. మామూలుగా ఒక ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, ఒక సంస్థ ఈడీ అనేది స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి ఈ సంస్థ ఒక ఆస్తిని అటాచ్ చేస్తే 3 ఏళ్ల లోపల క్లియర్ అయిపోవాలి కేసు.
ఓకే.
ఈ పొద్దు ఎన్ని సంవత్సరాలు అయింది?
సుమారు 780 పై చిలుక సాక్షులు ఉన్నారంట మీరు చెప్పే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అటాచ్ చేసిన ఆ యొక్క ఆస్తుల కేసులో.
మరి ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు ఈడీ అనేది 3 ఏళ్ల లోపల కేసు క్లియర్ చేయాలంటే జగన్మోహన్ రెడ్డి గారి పైన కేసులు పెట్టి ఎన్నాళ్ళు జరిగిందండి, ఎన్నాళ్ళు అయింది ఆస్తులు అటాచ్ చేసి? అంటే వ్యవస్థలను ఎవరు మేనేజ్ చేస్తున్నారు, వ్యక్తుల్ని ఎవరు మేనేజ్ చేస్తున్నారు అనేది గత 5 ఏళ్ల పరిపాలనా కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారైనా కోర్టుకు వెళ్ళడం జరిగిందా లేదా అని నేను అడుగుతా ఉన్నా మిమ్మల్ని.
లేదండి.
లేదు కదా. ఎందుకు వెళ్ళారు? అప్పుడు ప్రభావితం చేసినట్టే కదా.
అవును.
మరి నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు 3100కు పైగా స్టేలు తెచ్చుకున్నారు కోర్టుకు వెళ్ళకోకుండా. సిబిఐ అడుగుతానే విదేశాలకు వెళ్ళే పర్మిషన్ ఇస్తూ ఉంది, కోర్టు పర్మిషన్ ఇస్తూ ఉంది. ప్రజలు నమ్మాలి అంటే ప్రజలు నమ్మండి, న్యాయస్థానాలు న్యాయం చేస్తాయి అంటే ఎట్లా నమ్ముతారు ప్రజలు కూడా?
ఓకే. అసలు ఈ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఎవరెవరు చనిపోయినారు అసలు?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు మనం అర్థమయ్యే విధంగా చెప్పాలి అంటే డేట్లతో సుద్ధా చెప్తా. కీలక సాక్షుల మరణాలు ఫస్ట్ చనిపోయినటువంటి వ్యక్తి కె శ్రీనివాసరెడ్డి 2/9/2019, అంటే సెప్టెంబర్ 2వ తారీఖున ఇతను మరణించాడు 2019లో. ఈ కేసులో కీలక సాక్షిగా ఉన్న కె శ్రీనివాసరెడ్డి అనుమానాస్పద స్థితిలో మరణించారు. అనుమానాస్పద, ఇది కామన్ వర్డింగ్, అన్ని మరణాలకి ఇది కామన్ వర్డ్.
అవును.
సో నెక్స్ట్ వచ్చేసి గంగాధర్ రెడ్డి, జూన్ 9వ తారీఖు 2022 గంగాధర్ రెడ్డి కూడా అనుమానాస్పద స్థితిలో మరణించారు. ఈయన కూడా అనుమానాస్పదే. ఎవరు? ఇప్పటివరకు K Srinivasa Reddy, Gangadhar Reddy. Next doctor EC Gangireddy గారు, వివేకాకు కుట్లు వేసిన భారతీరెడ్డి తండ్రి డాక్టర్ ఈసి గంగిరెడ్డి గారు కూడా అనుమానాస్పద స్థితిలో మరణించారు. ఎవరు ఈయన? జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఫాదర్ ఇన్ లా, మామయ్య గారు.
జగన్మోహన్ రెడ్డి గారి మామయ్య.
మరి నెక్స్ట్ వైఎస్ అభిషేక్ రెడ్డి, చిన్న వయసు, 33-34 సంవత్సరాల వయసు ఉన్నటువంటి వ్యక్తి అభిషేక్ రెడ్డి, మంచి డాక్టరు. కుట్లు వేయడానికి సహకరించిన జగన్ రెడ్డి తమ్ముడు అవుతారనమాట.
అవును.
వైఎస్ అభిషేక్ రెడ్డి చిన్న వయసులోనే అనుమానాస్పద స్థితిలో మరణించడం.
జగన్మోహన్ రెడ్డి గారికి కోడికత్తి గుచ్చుకున్నప్పుడు ఈయనే.
ఏఐజీ హాస్పిటల్లో చిన్న వయసులోనే ఏదో అనారోగ్యం అని చెప్పేసి దాదాపు 6 నెలల నుంచి ఆయన కూడా మరణించడం జరిగింది.
ఓకే.
నెక్స్ట్ రంగన్న, వివేకానందరెడ్డి గారి ఇంటి వాచ్మెన్ రంగన్న కూడా అనుమానాస్పదంగా కడప రిమ్స్లో అనారోగ్యంతో మరణించడం జరిగింది. రంగన్నకు నార్కో టెస్టులు చేసి నిజాలను గతంలోనే రాబట్టారు సిబిఐ వాళ్ళు. మరి ఇప్పుడు చెప్పండి, ఏ రకంగా ఇప్పుడు దాదాపు 5 మంది 6 మంది చనిపోయారు. ఇప్పుడు నెక్స్ట్ పోయే లిస్ట్ ఎవరిది అనేది కూడా ప్రజలు యాంగ్జైటీతో, ఉత్సాహంతో, బాధతో, శోకంతో, అటు బాధతోనూ శోకంతోనూ ఇటు యాంగ్జైటీతో కూడా ఉంది ప్రజలు.
అవును.
నెక్స్ట్ ఎవరు పోతారు అనుమానాస్పద స్థితిలో అని చెప్పేసి.
ఇప్పుడు ఈ దస్తగిరి పరిస్థితి ఏంది?
దస్తగిరి ఆల్రెడీ జడ్జి గారి ముందర రికార్డెడ్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. రికార్డెడ్ స్టేట్మెంట్ ఇచ్చారు.
నా మరణానికి కారణం ఏదో.
రేపు పొద్దున నాకు ఏమి జరిగినా కూడా అది వీరే కారణం అని చెప్పేసి దస్తగిరి, ఎందుకంటే వారి యొక్క భావాలను, వారి మనోభావాలను, వాళ్ళ ఐడియాలజీని చదివేశాడు కాబట్టి తను తెలివిగా నడుచుకుంటున్నాడు అనేది అయితే ప్రజలంతా భావిస్తూ ఉన్నారు ఇక్కడ. మరి నిజంగా ఈరోజు దస్తగిరి కూడా సేఫ్గా తిరుగుతున్నాడంటే వారి యొక్క ఐడియాలజీని, కటౌట్ మర్డర్ని ముందుగానే పసిగట్టేశాడు. సో ఏ రోజుకైనా నేను కూడా బలిపశువునైతే అని చెప్పేసి ఇప్పటికి కూడా దస్తగిరి చాలా మీడియా విలేకరులు అడిగినటువంటి ప్రశ్నలు చెప్పారు. ఏ రోజైనా నన్ను కూడా లేపేస్తారో ఆ విషయం నాకు కూడా తెలుసు అని కూడా ఆయన ఓపెన్గా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది.
ఓకే. అసలు భారతిరెడ్డి గారి తండ్రి గంగిరెడ్డి హత్య కేసులో అయితే cbi ఇన్వాల్వ్ అయింది. ఇంక విచారణ దశకి గంగిరెడ్డి వస్తున్నాడు అన్నప్పుడు జగన్మోహన్ రెడ్డికి అదేవిధంగా భారతిరెడ్డికి గంగిరెడ్డి సలహా అడగడానికి వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు ఆ సమయంలో ఆయన మర్డర్కి స్కెచ్ జరిగింది అనేది అందరూ అనుకుంటున్న విషయం. అసలు ys vivekananda reddy గారి హత్య కేసులో కీలకంగా వ్యవహరించిన వ్యక్తి గంగిరెడ్డి. ఆయన పోస్ట్ మార్టం విషయం కానీ ఆ విషయం పైన సాయం చేసిన వ్యక్తినే చంపగలిగే అంత వైఎస్ కుటుంబంలో ఉందంటారా?
ఇప్పుడు క్రూరత్వమా, మానవత్వమా, లేకపోతే ఇంకా ఏయో పదాలు ఉంటాయండి.
ఓకే.
ఇప్పుడు ఇవన్నీ మనం చెప్పుకునేంత వయసు మనకు లేదు, ఆ స్థాయి మనకు లేదు. ప్రజలు ఏమనుకుంటున్నారు, నిజంగా ఇలా ఒక్కొక్కరు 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 చనిపోతా రావడం అనేది ప్రజలు ఏ విధంగా భావిస్తూ ఉన్నారు? మరి ఇది ఎప్పటికి తేలనుంది? ఇది కూడా కార్తీక దీపంలాగా ఒక వెబ్ కంటిన్యూస్ ఎపిసోడ్ లాగా కొనసాగుతూ ఉంటుందా? అంటే జగన్మోహన్ రెడ్డి గారి కేసులు ఏవైతే ఉన్నాయో సిబిఐ ఈడీ కేసుల్లాగా వివేకానంద రెడ్డి గారి కేసు కూడా ఇలానే వెబ్ సిరీస్ లాగా కొనసాగుతుందా లేదా అని చెప్పేసి అదే రకంగానే ప్రజలు కూడా భావిస్తూ ఉన్నారు. ఇది ఇంతటితో ఆగదండి, ఇది ఎపిసోడ్లు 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 సంవత్సరాలు సంవత్సరాలు కొనసాగుతూనే ఉంటాయి. దేశంలో న్యాయం అనేది ఉన్నవాడికే చుట్టమయ్యింది, చట్టం ఉన్నవాడికే చుట్టమైంది అనేది ప్రజలు ఎక్కువగా భావిస్తున్నారు అనేది అయితే మనం చివరిగా చెప్పవచ్చు.
సరే, ఫైనల్గా నాకు ఒక డౌట్ క్లారిఫై చేయండి. ఈ దస్తగిరి ఎవరైతే అప్రూవర్గా మారారో ఇదే మాదిర మన రాష్ట్రంలో మిగిలిన కేసులు ఏవైతే ఉన్నాయో అటు అవినీతి కేసులు కావచ్చు, మర్డర్ కేసులు కావచ్చు, ఈ కేసులో ఇన్వాల్వ్ అయిన వారు ఎవరైనా సరే అప్రూవర్గా మారితే కొద్దో గొప్ప వెసులుబాటు అంటూ ఉంటుందా? అంటే చట్టం దృష్టిలో తీవ్రమైన శిక్షలు పడకుండా దస్తగిరిలాగా చట్టం కానీ న్యాయం కానీ ఆయన్ని సంరక్షించే అవకాశం అంటూ ఉంటుందా?
ఈ దేశంలో చెప్పుకోవడానికి గొప్ప ప్రజాస్వామ్య దేశము, బలమైన చట్టాలు ఉన్నాయి, చట్టం ఎవరికి చుట్టం కాదు, చట్టం తన పని తాను చేసుకొని పోతూ ఉంటుంది అనే మాటలు ఎక్కడైనా వినపడ్డాయి అంటే ఈరోజు ప్రజలు పక్కును నవ్వుతున్నారండి. ఇక్కడ నిజంగా మర్డర్లు చేసి, కూనీలు చేసి, నక్సలైట్లలో తిరిగి మానవ అంటే చాలామంది చంపిన వాళ్ళని బెయిల్ తీసుకొని బయట సమాజంలో తిరుగుతున్నారు. అంటే ఈ దేశం యొక్క చట్టాలు, న్యాయస్థానాలు, కోర్టులు కానీ ఏం చెప్తా ఉన్నాయంటే ఒక నిర్దోషికి శిక్ష పడకూడదు అని చెప్పేసి మెయిన్ ఫండమెంటల్ ప్రిన్సిపల్ అంట. మరి ఆ ఫండమెంటల్ ప్రిన్సిపల్ బేస్ చేసుకొని సంవత్సరాలు సంవత్సరాలు ఆ ఒక్క పాయింట్ లైను పట్టుకునేసి న్యాయస్థానాలు ఏళ్లకు ఏళ్లకు తరబడి కేసులు కొనసాగిస్తూ ఉన్నాయి. కొందరు బెయిల్ తీసుకుని హ్యాపీగా తిరుగుతున్నారు. మరి ఇదే చంద్రబాబు నాయుడు గారి కేసులో, అలిపిరి ఘటన కేసులో కొల్లం గంగిరెడ్డి మొన్నటిదాకా బెయిల్ మీద వచ్చేసి హ్యాపీగా తిరిగాడు ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. ఇంక ఎక్కడ ఉంది చట్టము అంటే ఉన్నోడికి చుట్టమే అది. మేనేజింగ్ అంతా వ్యవస్థ, చట్టంలో ఉండే లోపాలను తీసుకొని మేనేజింగ్ చేసుకుంటే నీ దగ్గర డబ్బు ఉంది, బాగా వాదించే లాయర్ వస్తాడు. వాదించే లాయర్ ఏంటంటే ఆయనకుండే సర్కిల్, ఆయన నెట్వర్క్, ఆయన కథ, ఆయన మెహర్బానీ అంతా చూపించేసుకొని ఆ కేసును సాగదీయనైనా తీస్తాడు, లేదు అంటే బెయిల్ వచ్చే విధంగా చేసుకుని నీ పని నువ్వు చేసుకొని సంపాదించుకోపు అని చెప్పేసి వదిలేస్తాడు. అంటే ఏం చెప్పచ్చు అంటే ఇక్కడ కాపాడుతుందా లేదా అనేది ఈరోజు ఎవరు నమ్మట్లేదు. నేను ఫైనల్గా చెప్తాను ఏంటంటే ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది ఇక్కడ మన మెయిన్ పాయింట్. నిజంగా ఈరోజు కోర్టులు న్యాయస్థానాల మీద ప్రజలకు నమ్మకం లేదు. ఒక సివిల్ కేసుకు తీసుకొని పోతేనే 10 ఏళ్ళు 15 ఏళ్ళు పడుతుంది. ఎందుకు పడుతుంది అంటే సింపుల్గా ఏం చెప్తారు, మీరంతకు మీరే రాజీకి వస్తారు, ఏళ్ళకు తరబడి తిప్పితే అని చెప్పేసి అంటున్నారు. ఏంటికి న్యాయస్థానాలు, ఏంటికి పోలీస్ వ్యవస్థ వన్ సైడెడ్గా పనిచేసేటప్పుడు ఎందుకు ఇవన్నీ అనేది ప్రజలు అనుకుంటా ఉన్నారనేది నేను ఘంటాపదంగా చెప్పగలను.
Thanks అండి.
నమస్తే.